Hi friends, welcome to our channel. Friends, ఈరోజు అయితే నేను మీకు aalu curry చేసి చూపిస్తున్నాను. ఇది ఈసారి చేసేటప్పుడు ఈ రకంగా చేసి చూడండి. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా, పరాటా, ఫ్రైడ్ రైస్ ఇలాగ దేంట్లోకైనా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, హోల్ గరం మసాలా తీసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. ఇది సాజీరా. నెక్స్ట్ లవంగం, దాల్చిన చెక్క, యాలుక్కాయ ఒక నాలుగు ఐదు చొప్పున తీసుకోండి. రెండు బిర్యానీ ఆకులు. ఈ రకంగా తీసుకొని ఆయిల్ హీట్ చేసి ఇవన్నీ కూడా ఇందులో వేసేయండి. కొంచెం వేపండి. కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఒక పెద్ద ఉల్లిపాయ అండ్ ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలాగ కట్ చేసి ఇందులో వేసేయండి. ఇది కూడా కొంచెం వేగాలి, వేగనివ్వండి. కొంచెం తిప్పండి. తిప్పిన తర్వాత కొంచెం దగ్గరికి ఫ్రై అయిన తర్వాత దాకా వేగనివ్వాలి ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి వేపండి. ఇలాగ దగ్గరికి వేగిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇలా వేసి ఇది కూడా మొత్తం అంతా ఆయిల్లో కలిసేలాగా వేపండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేయండి. కారం చూసుకోండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసి మొత్తం అంతా వేపండి, ఆయిల్లో ఫ్రై చేయండి. చేసిన తర్వాత కొంచెం కస్తూరి మేతి ఇలా నలిపి వేయండి. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ రకంగా వేసిన తర్వాత టమాటా ప్యూరీ ఒక టూ టమాటోస్ ఇలాగా మిక్సీ పట్టేసి ఈ ప్యూరీ అంతా కూడా ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఆయిల్లో అంతా కలిసేలాగా తిప్పండి, తిప్పి ఫ్రై చేయండి. ఇది కొంచెం ఆయిల్లో వేగితే స్మెల్ పోతుంది. చూడండి, ఇలా నూనె పైకి తేలేటప్పుడు కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, లేదా రుచికి తగినంత సాల్ట్ వేయండి. ఇలా వేసేసి ఒకసారి తిప్పేసి దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలాగా పైకి తేలేటప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. తిప్పి దీంట్లో ఒక స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. స్పైసెస్ ముందే వేసాం కాబట్టి ఇంకా ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. తర్వాత ఇందులో ఆలు బంగాళదుంపల్ని ఉడకబెట్టేసి తొక్క తీసి ఇలాగ చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు కూడా ఇందులో వేసి మొత్తం అంతా కూడా కర్రీ అంతా ఆలు ముక్కలకి పట్టే విధంగా ఒకసారి తిప్పండి. తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టండి. మూత పెట్టేసి తీసిన తర్వాత చూడండి, కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మళ్ళీ ఒకసారి తిప్పండి.
తిప్పి ఇందులో ఒక టీ గ్లాసుడు వరకు కూడా వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసి మొత్తం అంతా కూడా ఒకసారి అంతా తిప్పండి. తిప్పేసి మీరు ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నేను చూశాను కొంచెం తక్కువ ఉందని చెప్పి ఒక మళ్ళీ కొంచెం వేసాను, వేసి తిప్పుతున్నాను. ఈ రకంగా వేసేసి మొత్తం అంతా కూడా తిప్పేయండి. తిప్పేసి మూత పెట్టండి. మూత పెట్టి తీసిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఒక three to four minutes cook అయితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయినాయి కాబట్టి ఆలు కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగ కర్రీ అనేది గ్రేవీ రావడం కోసం ఇలా దగ్గరికి అయిన తర్వాత ఉంటే కొత్తిమీర వేసి దింపేయండి ఫ్రెండ్స్. సో ఇది మన aalu kurma are aalu curry. ఈసారి ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.